ఓం శ్రీ మాత్రే నమః. Welcome to my channel. ఈరోజు బహుళ పంచమి. భూతతృప్తికై చీమల పుట్ట వద్ద నూకలు చల్లుట, కుక్కలకు అన్నం పెట్టడం శుభప్రదము. కార్తీక పురాణం 20వ అధ్యాయము. పురంజయుని పతనం. ఓ జనక మహారాజా, కార్తీక మాస మహత్యం గురించి అగస్త్యుల వారికి అత్రి మహామునీంద్రుల వారికి జరిగిన సంభాషణ వివరిస్తాను. ఒకరోజు అత్రి మహామునిని అగస్త్యుల వారు కార్తీక మహత్యమును వివరించమని అడుగుతూ, ధర్మవేత్తలలో శ్రేష్ఠుడా, వాసుదేవాంశ సంభూతుడా, మందు కార్తీక మహత్యం తగిన సమయమని చెప్పబడింది కదా, ఆ కార్తీక మహిమ వినగోరుచున్నాను అనగా అందుకు అత్రి మహాముని అంగీకరించి వివరించనారంభించారు. ఓ అగస్త్య మునీంద్ర, కార్తీక మాసంతో సమానమైన నెల మరొకటి లేదు. ఈ మాసంలో నదీ స్నానం, దీపదానం కోరికల్ని సిద్ధింపజేస్తాయి. దీనికొక కథ ఉంది, చెబుతాను విను అంటూ కథను చెప్పడం ప్రారంభించారు. పూర్వము త్రేతాయుగంలో అయోధ్యను సూర్యవంశరాజైన పురంజయుడు గురించి ప్రస్తావిస్తాడు. పురంజయుడు ధర్మబద్ధంగా కొంతకాలం పరిపాలించాడు. సంపద మదం వల్ల చెడ్డవాడుగా మారిపోయాడు. లోభత్వం, బ్రాహ్మణ ద్వేషం గలవాడై బంగారం దొంగలించే వాళ్లతో స్నేహం చేయడం మొదలుపెట్టాడు. పురంజయుడు మహాబలవంతుడు. తన పరాక్రమాన్ని చూసుకొని ఆయన మిడిసిపడుతుండేవాడు. సాధు సజ్జనుల విషయంలోనూ అహంభావంతో ప్రవర్తిస్తూ ఆశ్రితుల పట్ల చాలా కఠినంగా ప్రవర్తిస్తుండేవాడు. ఆయన బ్రాహ్మణ ద్వేషి. అందువలన వారిని తక్కువగా చులకనగా చూస్తుండేవాడు. ఇలా ఆయన ధోరణి మితిమీరిపోతుంది. ప్రజలంతా కూడా ఎంతగానో ఇబ్బందులు పడుతున్నారు. ప్రజలలో అసంతృప్తి ఉన్నప్పుడే ఏ రాజునైనా తేలికగా ఎదుర్కోవచ్చునని శత్రురాజులు భావిస్తారు. ఒక పథకం ప్రకారం శత్రురాజులంతా ఏకమై పురంజయుడిపై దండెత్తుతారు. ఈ విషయం తెలియగానే ఆయన కూడా తన సైన్యాన్ని తీసుకొని శత్రు సైన్యాలను ధైర్యంగా ఎదుర్కొంటాడు. ఇది స్కందపురాణాంతర్గత కార్తీక మహత్యమందలి 20వ అధ్యాయం సంపూర్ణం. తిరిగి రేపటి అధ్యాయంలో మళ్ళీ కలుసుకుందాం. సూర్యోదయం కన్నా ముందు చేసే దీపారాధన కార్తీక దామోదరుడికి చెందుతుంది. సూర్యోదయం అయిన తర్వాత చేసిన దీపారాధన పరమేశ్వరునికి చెందుతుంది. సాయంకాలం చేసిన దీపారాధన శ్రీ మహాలక్ష్మికి చెందుతుంది. తమ తమ అనుకూలతను బట్టి దీపారాధన చేయవచ్చు. Thank you.